పర్యావరణ పరిరక్షణ, అలాగే నాళాలు సక్రమంగా పారడం, హైదరాబాద్లో వరద ముప్పు అనేది నివారించటం కోసం, ముంపు నివారించటం కోసం హైడ్రా ఆపరేషన్ ఉపయోగపడుతుందని అత్యధికులు భావిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో రంగనాథ్ కమిషనర్గా పనిచేస్తున్న హైడ్రా కొన్ని ధైర్యంగా నిర్ణయాలు చేస్తుంది అనేటటువంటి అభిప్రాయం కూడా బలంగా ఉంది. ఇందులో అభ్యంతరాలు ఉన్న వాళ్ళు కోర్టులకు వెళ్తున్నారు, ఒక వారం రోజులు పది రోజుల వ్యవధి తీ తీసుకుంటున్నారు. కొన్ని చోట్లేమో ఇదివరకే ప్రభుత్వాలు అనుమతిస్తే కదా మేము పెట్టుకున్నామని వాళ్ళు ప్రశ్నిస్తుంటే వాటికి వాళ్ళ మీద కూడా తప్పుగా అనుమతులు ఇచ్చిన వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునే విధంగా మేము కొత్త ఉత్తర్వులు తెస్తూ ఉంటున్నారు. ఏం జరుగుతుందో చూడాలి. ఏదైనా ఇది సానుకూల దిశలో ఉన్నటువంటి చర్య. ఈ క్రమంలో పేదలు, మధ్యతరగతి వాళ్ళు, తెలియక ఇందులో చిక్కుకున్న వాళ్ళు నష్టపోకుండా చూడాలి అనే ఒక మానవీయ దృక్పథం కూడా మనం చెప్పుకుంటున్నాం. పార్టీలు కూడా అడుగుతున్నాయి. ఈటెల రాజేందర్ బీజేపీ పార్లమెంట్ సభ్యుడు, మాజీ మంత్రి, దీర్ఘకాల, ఆయన కూడా అదే మాట అంటున్నారు. బాగానే ఉంది, కానీ అంతటితో ఆగట్లేదు. ఆయన దాదాపు కౌంటర్, హైడ్రాకు కౌంటర్, హైడ్రా అనే దాంట్లో ఇది ఒక్కటే కోణం ఉన్నట్టుగా మాట్లాడుతూ హైడ్రాకు అస్సలు ఎదురులేదు, మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి అని అదే బీజేపీకి చెందిన ఎంపీ రఘునందన్ లాంటి వాళ్ళు మాట్లాడుతుంటే రే ఈయన ఈటెల రాజేందర్ మాట్లాడేదేమో కొంచెం భిన్నంగా ఉంది. సరే, పేద మధ్య పేదల గురించి అని ఆయన అంటున్నారు, ఓకే, ఆయన కూడా గతంలో ఉన్న నేపథ్యాన్ని బట్టి. కానీ ఏదో సామెత చెప్పినట్టు ఉరి ఉరి మీద దేని మీద పడింది అన్నట్టుగా ఈయన మిత్రుడు ప్రొఫెసర్ నాగేశ్వర్ మీద దాడి చేయాల్సిన అవసరం వచ్చింది, అది కూడా తీవ్ర స్థాయిలో. నాగేశ్వర్ చెప్పింది నా మీకు ఏదైనా నచ్చకపోతే పలానాది నచ్చలేదు లేదా అది సరికాదని మీరు చెప్పొచ్చు. కానీ ఆయన చూడో మేధావిని, ఆయనకి ఏం తెలుసు అని, ఆయనకు తెలిసింది ఆయనకు తెలుసు. ఆయన ప్రొఫెసర్, పదవి విరమణ చేశారు, దీర్ఘకాలంగా మీడియాలో సుపరిచితులు, ఎమ్మెల్సీ చేశారు, ప్రజా ఉద్యమాలతో సంబంధం ఉంటుంది, రాజేందర్ కూడా మిత్రుడు. ఇప్పుడు హఠాత్తుగా మీకు ఒకటి నచ్చకపోతే ఆయన మీద ఎందుకు పడినట్టు? అది కొనసాగిస్తున్నాడు. ఏదో ఆయన అన్నాడు ఒకసారి అంటే దానికి అతను సమాధానం చెప్పారు. కాకపోతే మీరు ఎప్పుడైతే చూడో మేధావి అది ఇది అన్నారో దానికి తగినట్టు ఆయన కూడా కొన్ని మీ దగ్గర ఉన్న వైరుధ్యాలు ఆయన కూడా ఎత్తి చూపించారు. నేను ఆ వివరాలన్నింటిలోకి పోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ అసలు ఈ లక్షణం ఏంటి? ఏదైనా ఒక పని మీకు మీరు మెచ్చింది వాళ్ళు మెచ్చాలి, మీరు కాదంటే వాళ్ళు కాదనాలి. దానికి భిన్నాభిప్రాయం వెలిబుచ్చిన వాళ్ళందరి మీద మీరు విరుచుకుపడతారా? ఉద్దేశాలు ఆపాదిస్తారా?
మీరు ఎప్పుడైతే ఆయన్ను అన్నారో ఆయన మళ్ళీ కొన్ని ప్రశ్నలు తీసుకొచ్చారు. దాని మీద ట్రోలింగ్ విపరీతంగా, కొంతమంది బీజేపీ ఆర్ఎస్ఎస్ కోణం, కొంతమంది సామాజిక కోణం విపరీతంగా. నేను నేను ఉదయం చూస్తున్న ఆయన కూడా ఫోన్ చేసి రకరకాలుగా కొంతమంది బెదిరింపులకు పాల్పడడం ఇట్లాంటిది కూడా జరుగుతుంది అని. చాలా దారుణమైన విషయం ఇది. వామపక్ష ఉద్యమాల నేపథ్యం ఉండి బీజేపీని ఎంచుకోవటం ఈటెల రాజేందర్ ఇష్టం. అలాగే బీ బీఆర్ఎస్లో టీఆర్ఎస్లో ఆయన ఏమేమి సమస్యలు ఎదుర్కొన్నారు, కేసీఆర్తో ఎలా పోరాడారు, అది ఆయనకు సంబంధించిన విషయం కావచ్చు. కానీ అన్ని సందర్భాల్లో ఆయన పట్ల అందరూ మీడియాతో సహా ఎంతో సత్సంబంధాలు మంచిగానే ఉంటున్నారు. కానీ ఆయన ఎప్పుడు ఎవరు వ్యక్తిగతంగా ఆయన టార్గెట్ చేసింది లేదు. కానీ ఇక్కడ ఎందుకు టార్గెట్ చేశారు వ్యక్తిగతంగా? ఆయన్ని చూసి ఉత్తేజపడిపోయి ఇంకొంతమంది అసభ్యమైన భాషలో వీడియోలు పెట్టడం నేను చూశాను, ట్రోలింగ్స్ చూశాను. చాలా తప్పు. నేను ఇప్పుడు అడగదలుచుకుంది ఏంటంటే, ఇది ఎందుకు నేను చేస్తున్నానంటే, నటుడు నాగబాబు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ సోదరుడు, ఆ పార్టీ కీలక నేత, ఒక ప్రధాన కార్యదర్శి కూడా అనుకుంటా. ఆయన కూడా రేవంత్ రెడ్డి కాన్సెప్ట్ ఇప్పుడు అర్థమైందా, ఇది చాలా బాగుంది, అందరూ కూడా తెలుసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే వీటిని తొలగించాలి, ఇలాంటి కామెంట్స్తో ఒక ఎక్స్లో కామెంట్ పెట్టారు. ఇక్కడ నాగబాబు ఎన్డీఏలో భాగస్వామి, అంటే జనసేన వాళ్ళ పార్టీ. మీ పార్టీకి చెందిన ఎంపీ రఘునందన్ రావు దాన్ని స్వాగతించారు పూర్తిగా. ఇప్పుడు మీ పార్టీతో భాగస్వామిగా ఉన్న మరో సెలబ్రిటీ దీన్ని బలపరుస్తున్నారు. మీరు వాళ్ళని కూడా ఇలాగే ట్రోల్ చేస్తారా? వాళ్ళ మీద కూడా ఇలాగే విరుచుకు పడతారా? లేక మరేదైనా కారణాన్ని చూపించడానికి ఇప్పుడు మీరు ఈయన్ని ఎంచుకున్నారా? మీడియా మీద లేదా మీడియాలో మాట్లాడే వాళ్ళ మీద దాడి చేయడం ఏ విధంగా న్యాయం? పేదలు, మధ్యతరగతి వాళ్ళ గురించి మీరే కదా చాలామంది మాట్లాడారు. నిజానికి ఇంటర్వ్యూలలో రంగనాథ్ కూడా వాళ్ళను మేము ముందుగా వాళ్ళ మీదకి పోము అని చెప్పడం కూడా నేను ఎక్కడో విన్నాను. దాన్ని పాటించాలని కూడా నేను కోరుతాను. సిపిఎం వాళ్ళు కూడా అదే అడిగారు. అలాగే మూసీలో పన్నెండు వేల ఇళ్ల పునరా పన్నెండు వేల కుటుంబాల పునరావాసం లాంటి బృహత్ కార్యక్రమం ఎలా జరుగుతుంది అన్నది నేను కూడా కామెంట్ చేశాను. సమస్య అవన్నీ కాదు. మీరు ఒక్కరే పేదల కోసం ఉన్నట్టు ఆయన ఏదో కానట్టు ఆయన మీద పడ్డారు. ఇప్పుడు మీరు నాగబాబు మీద కూడా మళ్ళీ ఇలాగే దాడి చేస్తారా? ఇప్పటికైనా కానీ ట్రోల్స్ ఆపమని మీరు చెప్తారా? ఇదేదో మతానికి, కులానికి, వ్యక్తిగతానికి సంబంధించిన సమస్య కాదు, ఒక ధోరణి, ఒక అసహనం. ఈ అసహనం బీజేపీకి చాలా ఎక్కువగా ఉంది.
మేధావులందరూ, మేధావులు అంటే వాళ్ళు ఏదో చూడో మేధ కుహనా మేధావులు అని పేరు పెట్టంటే మీ దగ్గర ఏమైనా ఐఎస్ఐ స్టాంప్ ఉంటుందా? ఎవరు మేధావులు ఎవరు కాదో చెప్పడానికి? చాలా తప్పండి, అది పొరపాటు. మీరు అసలు మీ దారి తప్పిన ఈ దాడిని మీరు విరమించుకొని మీ శిష్యులకు కూడా చెప్పండి, చేయొద్దు, ఇది సరికాదు అని. హైడ్రా మీద మీ వైఖరి ఏదైనా ఉంటే మీరు రాజకీయంగా ఎదుర్కోండి, చట్టబద్ధంగా ఎదుర్కోండి. బలపరిచే భాగం ఏంటో, బలపరచని భాగం ఏమి, ఎంతవరకు మీరు ఒప్పుకుంటారో, ఏది మీరు ఒప్పుకోరో మీరు అది చెప్పండి. అంతేగాని ఒక రాజకీయంగా కాంగ్రెస్ బీజేపీ రాజకీయాలు రీత్యా మీరు చేయదలుచుకుంటే అది మీ పార్టీల కోణం. అలాగే మీ పార్టీలో కూడా రెండు మూడు రకాల స్వరాలు వినిపిస్తున్నాయంటే అది మీ అంతర్గత కోణం. ఇంకొంతమంది అంటుంటారు ఇవన్నీ అనకూడదు కదా, బీజేపీ అంతర్గత విషయాలు ఆయన ఎందుకు, ఇట్లాంటివి కూడా కొంతమంది కామెంట్ చేయడం నేను చూశాను. సరే, ఆయన సమాధానం ఇచ్చుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడైతే ఆయన మీద వ్యక్తిగతంగా బిలో the belt మీరు కొట్టడానికి ప్రయత్నించారో ఆయన తప్పకుండా మాట్లాడతారు కదా. ఇది ముగిస్తే చాలా మంచిది. ఈ ఈ విధమైన వ్యర్థ వివాదం, దారి తప్పిన దాడి ముగించటం చాలా శ్రేయస్కరం. అలాగే మీడియాలో మాట్లాడేవాళ్ళు, రాసేవాళ్ళు, పార్టీల పరిధిలో బయట ఉన్నవాళ్ళు, వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్తారు. మీకు నచ్చితే బలపరచండి, నచ్చకపోతే పలానా అభిప్రాయంతో నేను ఏకీభవించడం లేదా అది వే తప్పు అని చెప్పండి. కానీ మనుషుల మీద ఎప్పుడు దాడి చేయకండి. అంటే వ్యక్తిగత దాడి చేసినప్పుడు దానికి మళ్ళీ మీకు కౌంటర్ తప్పదు. మళ్ళీ దాన్ని సహించలేక ట్రోల్స్ చేయడము, చేయించటము చాలా పొరపాటు.